Anakapalli జిల్లాలో ఫార్మా పరిశ్రమలో నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారుతున్నాయి. ఈరోజు ఇన్నోవేర్ అనే ల్యాబ్ పరిశ్రమలో ఎస్సీజెడ్లో జరిగినటువంటి ప్రమాదాన్ని మనం పరిశీలించినట్లయితే పూర్తిగా భద్రతా ప్రమాణాల యొక్క వైఫల్యం మనకు కనపడతా ఉంది. ఏదైతే నైట్రోజన్ గ్యాస్ ఉందో ఈ గ్యాస్ సిలిండరు పేలి ఒక కార్మికుడు మృతి చెందినటువంటి పరిస్థితి. అంటే గ్యాస్ సిలిండర్ని భద్రపరిచే పద్ధతి కానీ, కానీ ప్రొడక్షన్ జరుగుతున్నటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, ఈ రకమైనటువంటి ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు. మొన్న పరిశీలించినట్లయితే ఎట్రో పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదం పూర్తిగా యాజమాన్యం యొక్క అత్యంత నిర్లక్ష్యం మనకి బయటపడతా ఉంది. యాజమాన్యం పర్యవేక్షణ లేకపోవడం, ఎందుకంటే స్లాబ్ కూలిపోవడం, అంటే స్లాబ్ పెచ్చులు ఊరుతున్నట్లుగా కనీసం కనపడుతూ ఉంటుంది, కానీ దాన్ని కూడా రిపేర్ చేయకపోవడం వల్ల ఈ రకంగా ఒక మేనేజర్ మృతి చెందడం, మరో అసిస్టెంట్ మేనేజరు గాయాలకు గురవడం, దీన్ని ఏ రకంగా చూడాలా అనేటువంటి మేము అడుగుతా ఉన్నాం. మరోవైపు యాజమాన్యం యొక్క నిర్లక్ష్యాన్ని మనం ఇప్పుడు మరి చూడొచ్చు. ఎందుకంటే యాజమాన్యం వైద్యం జరుగుతున్నటువంటి వ్యక్తికి ఏ రకమైనటువంటి వైద్య సేవలు అందుతున్నాయి, మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయా లేదా, ప్రభుత్వ యంత్రాంగం పర్యవేక్షణ లేకపోవడం, మరోవైపు ఏదైతే నష్టపరిహారం ఎంత ఇచ్చారు అనేటువంటిది తేటతెల్లం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు జరిగినటువంటి ప్రమాదం మృతుడికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించండి, పరిశ్రమ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయండి. పరిశ్రమ యాజమాన్యాల యొక్క నిర్లక్ష్యం నిత్యం ప్రమాదాల నిలయంలో మారుతూ ఉంది. అరిచేతుల ప్రాణాలు పెట్టుకుని క్షణ క్షణం భయాందోళనలో కార్మికులు ఫార్మా పరిశ్రమలో విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అంటే ఏదైతే రసాయనాలు ఉన్నాయో ఈ రసాయనాలని పర్యవేక్షించడం కానీ, రసాయనాల సమతుల్యతను చూడడం కానీ, ఉష్ణోగ్రతని పరిశీలించడం కానీ, ఇవన్నీ కూడా పర్యవేక్షించవలసినటువంటి సేఫ్టీ డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా పరిశ్రమల్లో దానికోసం నిధులు ఖర్చు పెట్టడం దండగాని యాజమాన్యాల లాభాలే పరమార్థంగా వ్యవహరించి ఏదైతే భద్రత ఉందో భద్రతకి అధిక ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. జిల్లా కలెక్టరు వెంటనే చర్యలు చేపట్టండి. అనేక సార్లు హై పవర్ కమిటీలు అంటున్నారు, ఉన్నత స్థాయి కమిటీలు వేస్తున్నారు, ఆ నివేదికలు బుట్టదాఖలు అవుతూ ఉన్నాయి. వసుధా మిశ్రా వేసినటువంటి కమిటీ ఇప్పుడు నివేదిక ఇప్పుడు కూడా రాలేదు. ఏదైతే ఎస్ఎన్సీ ఫార్మాలో పదిహేడు మంది మృతి చెందితే ఆ కమిటీ యొక్క నివేదిక ఈ రోజుకి బయటపెట్టలేదు. అంటే ఈ రకంగా ఫార్మా పరిశ్రమల్లో పదుల సంఖ్యలో కార్మికులు మృతి చెందుతా ఉన్నారు, వందల సంఖ్యలో కార్మికులు గాయపడతా ఉన్నారు. అనేక ప్రమాదాలు యాజమాన్యాలు బయటకు కూడా చెప్పడం లేదు. అంటే యాజమాన్యాలు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వ అధికార యంత్రాంగం జరిగిన ప్రమాదాల మీద సమగ్రమైన విచారణ చేయండి. సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టాన్ని పూర్తిగా రద్దు చేసి ప్రతి పరిశ్రమని ప్రతి ఆరు నెలలకి ఆడిట్ జరిగేటట్లుగా చేయాలా. ఆ రకంగా సేఫ్టీ ఆడిట్ జరిగినప్పుడే పరిశ్రమల్లో కార్మికులకి కనీస భద్రత అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది CITU అభిప్రాయపడతా ఉంది. ఇప్పటికైనా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని CITU హెచ్చరిక చేస్తా ఉంది.